జీవో టెన్ని రద్దు చేయాలని తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి జయలక్ష్మి డిమాండ్ చేశారు. సమ్మె ఒప్పందాలను అమలు చేయాలని అన్నారు. శనివారం తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నల్గొండ కలెక్టరేట్ ముందు దీక్షలు, మహాధర్నా ప్రారంభించారు. ఈ సందర్భంగా తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి జయలక్ష్మి మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలతో పాటు రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచాలని రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదకొండు నుండి అక్టోబర్ నాలుగు వరకు రాష్ట్రంలో ఇరవై నాలుగు రోజుల నిరవధిక సమ్మె చేయడం జరిగిందని అన్నారు. ఆ సమ్మె సందర్భంగా గత టీఆర్ఎస్ ప్రభుత్వం అంగన్వాడీ టీచర్లకు రెండు లక్షలు, హెల్పర్లకు లక్ష రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ పెంచుతామని, పెన్షన్, వీఆర్ఎస్ సౌకర్యం కల్పిస్తామని హామీ ఇచ్చిందని అన్నారు. గత ప్రభుత్వం జీవో టెన్ ఇచ్చి తక్కువ బెనిఫిట్తో బలవంతంగా రిటైర్మెంట్ చేస్తుంటే వ్యతిరేకించడం జరిగిందని, దానిని కాంగ్రెస్ ప్రభుత్వం ఏకపక్షంగా టీచర్లు, హెల్పర్ల మనోభావాలను దెబ్బతీసే విధంగా జీవో టెన్ని అమలు చేయాలని సర్క్యులర్ జారీ చేయడం దుర్మార్గమైన చర్య అని అన్నారు. ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని, లేకపోతే దశలవారీ పోరాటానికి సిద్ధమవుతున్నట్లు తెలిపారు. ఈ ధర్నా కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి, సిఐటియు జిల్లా అధ్యక్షులు చినపాక లక్ష్మీనారాయణ, సహాయ కార్యదర్శులు దండెంపల్లి సత్తయ్య, చింతపల్లి బయన్న, తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు పి నాగమణి, ప్రధాన కార్యదర్శి B Parvathi, working president K Vijayalakshmi, ఉపాధ్యక్షులు మన్నెమ్మ పరిపూర్ణ, సహాయ కార్యదర్శి కె రజిత, జిల్లా నాయకులు యాదమ్మ, రాధాభాయ్, లక్ష్మీ, ప్రమీల, సైదమ్మ, సునంద, సరిత, నాగమణి, స్వరాజ్యం, స్వప్న, అనిత, సుభాషిణి, అరుణ, సిఐటియు జిల్లా కమిటీ అధ్యక్షులు అద్దంకి నరసింహ, వరికుప్పుల ముత్యాలు, ఆదిమల్ల సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్లగొండ జిల్లాలో అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ సమస్యలపైన కలెక్టర్ ఆఫీస్ ముందు రిలే నిరాహార దీక్షలు, అట్లాగే ధర్నా కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అంగన్వాడీ టీచర్స్కు, హెల్పర్స్కు అన్యాయమైన పద్ధతిని కొనసాగిస్తుంది, అన్యాయాన్ని కొనసాగిస్తుంది, ముందుకు పోతుంది. ముఖ్యంగా అరవై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకి అతి తక్కువ డబ్బులు ఇచ్చి, జీవో నెంబర్ పదిని అమలు చేసి అతి తక్కువ డబ్బులు ఇచ్చి టీచర్లకు లక్ష, ఆయాలకు యాభై వేలు ఇచ్చి ఇంటికి పంపాలని నిర్ణయం చేసింది. ఈ జీవోని ఇప్పుడే కాదు, మేము గత ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా కూడా వ్యతిరేకించాం. ఈ రోజు అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ రోడ్ ఎక్కడానికి ఎవరి బాధ్యత అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వాందే బాధ్యత. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది కాబట్టే మేము రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి ఉంది. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలి, జీవో నెంబర్ పదిని రద్దు చేయాలి, కొత్త జీవో ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గత ఇరవై నాలుగు రోజుల సమ్మె ఫలితంగా అనేక హామీలు ఇచ్చింది. గతంలో అమలు చేస్తామని చెప్పి చెప్పారు. ఈరోజు హామీలను అన్నింటినీ కూడా అమలు చేయమని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో కూడా పెట్టి కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు, ఇతర సమస్యలు పరిష్కారం చేస్తామని, ప్రజల పాలన వస్తుందని చెప్పేసి స్వయంగా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. మరి ప్రజల పాలన అంటే ఈరోజు దొంగచాటుగా మళ్ళీ జీవో పదిని తీసుకొచ్చి మళ్ళీ ఈరోజు ఆయాకు టీచర్కు అన్యాయం చేస్తూ ఉన్నారు. గత అరవై ఐదు సంవత్సరాలు నిన్నటువంటి వాళ్ళందరినీ ఈరోజు తొలగించారు, సర్క్యులర్ ఇచ్చేశారు. ఇప్పుడు బ్యాంకులలో వాళ్ళ అకౌంట్లన్నింటిలో డబ్బులు వేసి ఇంటికి పంపించేటువంటి కార్యక్రమం తీసుకున్నారు. దీన్ని దుర్మార్గం చర్యగా మేము భావిస్తున్నాం. ఈరోజు అనేక ఖాళీలు ఉన్నాయి. ఈ ఖాళీలను కూడా త్వరగా భర్తీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈ రకంగా అంగన్వాడీల మరి సేవల్ని మీరు ప్రభుత్వం ఉపయోగించుకోవాలనుకుంటే ఈరోజు కనీస వేతనాలు ఇచ్చి, సౌకర్యాలు ఇచ్చి ఈ ప్రభుత్వం అంగన్వాడీ సేవలను వినియోగించుకోవాలని చెప్పేసి ఈ ధర్నా సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తా ఉన్నాను.
ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే జీవో నెంబర్ పదిని రద్దు చేయాలని. జీవో నెంబర్ పది వలన మా యొక్క అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు ఎంతో నష్టం జరుగుతుంది కాబట్టి ఎమ్మటే తక్షణమే గవర్నమెంట్ ఈ జీవోని వెనుకకు తీసుకోవాలని మేము హెచ్చరిస్తున్నాము.
ఈరోజు ధర్నా చేయడానికి కారణం మా అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ నలభై సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాము. మాకు గౌరవ వేతనమే, ఏ ప్రభుత్వం వచ్చినా గౌరవ వేతనం అంటూ వెయ్యి ఐదు వందలు రెండు వందలు అట్లా పెంచుతూ పోతుంది. కానీ మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తించాలని ఎన్నో ప్రభుత్వాలకు మేము కోరుకున్నాం. మే మేమొస్తే చేస్తాము, మేమొస్తే చేస్తామంటూ మా చేత ప్రతి ఒక్క పనిని నిన్న గురువారం నుంచి కూడా ప్రజావాణిలో కూడా మమ్మల్ని ఉపయోగించుకుంటున్నారు. ప్రతి ఒక్క పనికి మా అంగన్వాడీ టీచర్స్ ఉపయోగించుకున్నప్పుడు మాకు ఆసరా పెన్షన్ ఇచ్చి యాభై వేలు ఆయాకి టీచర్కి లక్ష రూపాయలు ఇస్తే ఇది అన్యాయం అని నిజంగా ప్రభుత్వానికి ఎందుకు మా మీద దయలేదు? అందుకోసము మాకు ఖచ్చితంగా రెండు లక్షలు గత ప్రభుత్వము హామీ ఇచ్చిన ప్రకారంగా ఆయాకు లక్ష రూపాయలు, టీచర్కు రెండు లక్షలు ఇవ్వాలని అదే ఫైల్లో సంతకం పెట్టి మమ్మల్ని ఈ సమ్మె నుంచి విరమించాలని కూడా కోరుచున్నాము. ముఖ్యంగా వీఆర్ఎస్ తీసుకున్న వాళ్ళకు కూడా అదే రెండు లక్షల రూపాయలు ఆ టీచర్కి ఆయాకు లక్ష రూపాయలు ఇవ్వాలని మా యొక్క ఉద్దేశము. జీవో నెంబర్ పదిని రద్దు చేయకపోతే మేము ఆమరణ నిరాహార దీక్షకు కూడా సిద్ధంగా ఉన్నామని ఆ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.